పడుకున్నారు. ఇంటికి పోతే కలుస్తామని, అన్నింటిలో కలిసిపోతామని పడుకున్నారు. అయితే మనం మన ధర్మం పాటిస్తే చాలు, మన ధర్మం మనం పాటిస్తే చాలు. అది దాని నియమాలు ఉన్నాయి కదా, ఆ నియమం పాటిస్తే చాలు, నియమం పాటిస్తే చాలు అంతే. ఒక పూట భోజనం చేయడం, రాత్రి పండ్లు పలహారాలు అవి కూడా దేవునికి నివేదన చేసి తీసుకోవడం, బయట తినకపోవడం ఎక్కడ, ఇవి పాటిస్తే చాలు మనం. అంటే ఇష్టం ఇష్టం కానీ ఇంట్లో ఉన్నంతసేపు మనం వేయకూడదని ఏం లేదు. ఇంట్లో ఇప్పుడు ప్రతివాడు చేస్తారు, అందరూ ఇళ్ళలోనే ఉంటారు. కానీ మన పరిధిలో మనం ఉండాలి అంతే, మన పరిధిలో మనం ఉండాలి అంతే.
41 రోజు హనుమత్ దీక్ష చేపట్టాలని అనుకుంటే 41 రోజులు దీక్ష చేపడుతున్న వ్యక్తి నియమ నియమాలు పాటిస్తే చాలా, కుటుంబం అంతా పాటించాల్సి ఉంటుందా?
కుటుంబం పాటించవలసిన అవసరం లేదు. కుటుంబం పాటిస్తుంది, ఎవరు చేసుకుంటారో వాళ్ళు ఒక్కళ్ళే. మన నియమం పాటించాలి అంతే. కుటుంబం అంతా పాటించవలసిన అవసరం లేదు. కుటుంబం ఏం పాటిస్తుంది? ఒక పూట భోజనం చేయాలి మనం. ఆ భోజనం కూడా అవి కలవకుండా సాత్వికాహారం, ఎరికే కాదు, సాత్వికాహారం భోజనం చేయాలి. అది రాత్రిపూట పండ్లు స్వామికి నివేదన చేసి పండ్లు తీసుకోవాలి అంతే. పొద్దు మాకు ఆలయంకు రావాలి, ప్రదక్షిణ చేయాలి, సాష్టాంగ నమస్కారం, ఐదు ప్రదక్షిణాలు, 5 సాష్టాంగ నమస్కారాలు.
చేయాలి. ఎక్కువ ఓపిక ఉంటే ఎక్కువ చేయొచ్చు, కానీ ఇది మాత్రం నియమం. బయట ఎక్కడ తినకూడదు, ఏది తినకూడదు. పండ్లు మాత్రం పండ్లైనా తీసుకొచ్చి దేవునికి నియోగం
నైవేద్యం నివేదన చేసి
చేసి దేవునికి నివేదన చేసి మనం తీసుకోవాలి. అంతే. ఏది తినకూడదు, బయట ఏది తినకూడదు. పాలు పండ్లు మనం తీసుకునేటివి కూడా భగవంతుని నివేదన చేసి మనం ఇంట్లో తీసుకోవాలి. ఇంట్లో తీసుకోవాలి. ఇంట్లో అందరూ ఉండవలసిన అవసరం లేదు.
వాళ్ళు ఇతరత్ర నాన్ వెజ్ లాంటి వాటిని తినడము అలవాటు ఉన్న వాళ్ళను ఎట్లా కంట్రోల్ చేయాలి?
వాళ్ళు తినని మనకు సంబంధం లేదు. మనలో కలుపు మనకు మనం కలవకూడదు. దాంట్లో మన బియ్యం మనం పెట్టుకుని అయితే వంట చేసి పక్క పెడితే చాలు. మనకు వంట చేసి పక్క పెడితే చాలు, మనం మనం చేసుకుంటే సరిపోతుంది.
వాళ్ళు ఏమైనా తిన్నా మనకు దోషమేమి ఉండదు కదా.
మేము కానీ ఈ ఇన్ని రోజులు వాళ్ళు తినకుండా ఉంటే మాత్రం ఏం పోయింది? ఈ దీక్షాకాలంలో వాళ్ళు కూడా అవి నాన్ వెజ్ తినకుండా ఉంటే బాగుంటుంది. వాళ్ళు తిన్నా మనకు బాధ లేదు,
తినకుండా ఉంటే బాగుంటుంది, మనకు సహకరించినట్టు ఉంటుంది.
బాగుంటుంది. అట్లా అట్లా మన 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 బియ్యం మనం పెట్టి పక్కకు పెడితే చాలు, మనం మనం తీసుకుంటే చాలు, సరిపోతుంది. ఇంట్లో మంది ఇప్పుడు మాలేసుకున్న వాళ్ళంతా ఇంట్లో వాళ్ళంతా ఉండమంటే ఉంటారు, ఎవరు ఉండరు. ఇప్పుడు కొంతమంది అయితే ఇంట్లో ఉంటే ఇదైపోతుందని సెలవు గుడికి వచ్చి పడుకున్నారు. అక్కడనే లేచి అక్కడనే స్నానాలు చేసి అక్కడనే జపాలు చేసుకొని ఇంటికి పోయినారు. ఏకభుక్తం ఏకభుక్తం ఆదేశయ్య బ్రహ్మచారి నితేంద్రియ. ఒక్క భుక్తం బ్రహ్మచర్యం, కింద పడుకోవడం, పరుపులు మంచాలు కాకుండా నిలవడం.
భూషణం
ఏకభుక్తం ఆదేశయ్య బ్రహ్మచారి జితేంద్రియ, జితేంద్రియుడై ఉండడం, ఏకభుక్తం చేయడం, కింద పడుకోవడం, ఇవి పాటిస్తే చాలు. మనం జపం స్నానం చేయడం, మనం జపం మనం చేసుకోవడం, హనుమంతుడితో ప్రార్థన చేయడం, సాష్టాంగ నమస్కారం చేయడం, మన పనులు మనం చేసుకోవడం, ఏం లేదు అంతే. మన పనులు అంటే మామూలుగా దుకాణంలో పోడు, కొనుక్కొచ్చుకోడు, ఆయన రోజువారీ కార్యక్రమాలు అన్నీ చేసుకోవచ్చు.
రోజువారీ కార్యక్రమం.
సిద్దిపేటలో త్వరలో జరగబోయే 41 రోజు హనుమత్ దీక్ష కార్యక్రమము, హనుమత్ దీక్ష మాల వేసుకునేటువంటి భక్తులకు మీరు ఇస్తున్నటువంటి ప్రధానమైన సూచన ఒక సీనియరు సిద్దిపేట పౌరోహితునిగా తెలియచేయండి.
నాకేం చేయరాదు ఇప్పుడు, నాకు శక్తి లేదు.
ప్రేమ.
వాళ్ళు ఎట్లుంటే మంచిగా ఉంటుంది అనేది ఒక్క మాటలో చెప్పండి. 41 దీక్షనే ఫలితాన్ని ఇస్తుంది. 41 దీక్షలో పాల్గొన్న వాళ్ళకు ఎన్నో అద్భుతమైనటువంటి మిరాకిల్స్ జరిగినాయి అనేటువంటిది ఈ పట్టణంలో వినిపిస్తున్నటువంటి ప్రధానమైన మాట. అంతేకాకుండా మార్కెట్ చౌరస్తాలో ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయము అత్యంత పవర్ఫుల్గా ఉన్నదనేది కూడా ఒక ప్రధానమైన మాట. ఈ నేపథ్యంలో ఈ దేవాలయానికి అనేక సంవత్సరాలు విశేషమైనటువంటి పూజలు అందించిన మహనీయులైన మీరు ఒక్క మాట చెప్పాలని చెప్పి మా యొక్క వ్యక్తిగత మనవి. దీక్ష చాలా చోట్ల జరుగుతుంది కాబట్టి, మాల వేసుకునేటువంటి వాళ్ళు రోజు రోజుకు పెరుగుతున్నారు కాబట్టి, ఆ నియమాల గురించి కొంచెం అవగాహన లేకపోవడం వల్ల జరుగుతున్న కొన్ని ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ ప్రశ్నను నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
చెప్పే శక్తి లేదు.
ఆంజనేయ స్వామి మీ రూపంలో మాకు చెప్పిస్తాడని నేను భావిస్తున్నాను, మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. చెప్పండి.
భగవంతుడు మనకు ఎన్నో దారులు చూపించాడు. అందులో మాలాధారణ అనేది అదొక మార్గం. అందులో ఆ మార్గం ఏంటంటే, ఈ దీక్ష చేసిన వాళ్ళు ఈ 40 రోజులు దీక్ష చేసిన తర్వాత దానికి అలవాటు పడిపోయి జీవితం అంతా ఆ విధంగా ఉండే ప్రయత్నం చేయాలని ఈ దీక్షలు ప్రారంభమైనాయి. అయితే కేవలం దీక్షలు మాత్రమే చేసి తర్వాత మనం విచ్చలవిడిగా చేయడం అనేది ఏం లాభం లేదు. దీక్ష తీసుకోవడం అనేది మన ముందు భవిష్యత్తు మనం మంచి తోవలో నడవడానికి దీక్ష అనేది కారణం. దీక్ష అనేది ప్రారంభం. అయితే మనము ప్రారంభంలో పలకా బలపం దిద్దుకుంటాం.
పలక ఏం చూపిస్తుంది మనకు? మన విద్యకు ప్రారంభంగా ఓనామాసి చూపిస్తుంది. ఓనామాసి అంటే మనకేం తెలియదు, కానీ అది ఓం నమ శివాయ అనే మంత్రం. అది
ఓనమాలు.
ఓనమాలు అన్నది ఓం నమ శివాయ అనే మహామంత్రం అది సరే. కాబట్టి మనకు దీక్ష అనేది ఏంటంటే మనం పరమార్థిక జీవితం గడపడానికి, మనం భగవంతునిలో ఐక్యం అవడానికి కారణంగా ఈ దీక్ష కారణం. అయితే దీక్ష తోవ చూపిస్తుంది. ఆ తోవలో మనిషి జీవితాంతం నడుచుకోవాలి. అయితే ఆ దీక్ష యొక్క వివరం ఏంటంటే దీక్షావస్థలు వేరే ఉండాలి ఒకటి. రెండవది, పొద్దున లేవంగానే స్నానం, సంధ్య, మన నిత్యకృత్యాలు నెరవేర్చుకొని భగవంతునికి ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారాలు చేసి మన మంత్రం ఏదో మనం జపించుకోవాలి. జపించుకున్న తర్వాత దాని నియమాలు ఏవైతున్నాయో అవి పాటించాలి. మనం ఎక్కడ పడితే అక్కడ తినకూడదు. మనం తినే కేవలం పండ్లు, ఆ పండ్లు కానీ ఏ పదార్థం కానీ మన దేవునికి అర్పించి మాత్రమే తినాలి. దేవునికి అర్పించి తినేది అది ప్రసాదం అవుతుంది.
మహాప్రసాదం.
అది లేకుండా తినేది ఏ కుక్కలు పందులు అన్నీ తింటాయి, మనం తింటాం, దానికి తేడా ఉండదు. కాబట్టి మనం చేసేది ఏంటంటే భగవంతునికి మనం దగ్గరయ్యే తోవ ఏంటంటే దీక్ష. దీక్ష అనేది ఏంటంటే మనకు తోవ చూపిస్తుంది. అందుకొరకు మనం ప్రాతస్నానం, తర్వాత ప్రదక్షిణం, తర్వాత మన జపం మనం నిర్వర్తించుకొని తర్వాత మన కార్యక్రమాలు నెరవేర్చుకోవాలి. ఆయన ఎక్కడ కూడా మనం బయట ఏ రూపంగా కూడా తినకూడదు. బయట మన అన్నం తిన్నప్పుడు కూడా ఆ భగవంతుని స్మరించుకొని మనలో ఉండే జఠరాగ్ని స్వరూపం ఉండే భగవంతునికి అర్పిస్తున్న భావంతో తినాలి. తర్వాత అదైన తర్వాత మన నిత్యకృత్యాలు నెరవేర్చుకొని మళ్ళీ సాయంత్రం కూడా మళ్ళీ ప్రదక్షిణ చేసి పండు ఫలాలు దేవునికి నివేదన చేసుకొని పెంచాలి. ఈ విధంగా ఈ దీక్ష అనేది మనం భగవంతుని చేర్చుకోవడానికి, భగవంతు దర్శనం చేసుకోవడానికి, మన మనసు మన ఆత్మ భగవంతునిలో లీనమవడానికి కారణంగా దీక్ష అనేది ఒక ప్రాథమిక తోవ. ఈ తోవను మనం పూర్తిగా నెరవేర్చుకున్నట్టయితే మన జీవితం సార్థకమవుతుంది. ఇది సందేశం.